పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
నీకే స్తోత్రం కలుగుగాక.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం నీకే స్తోత్రం కలుగుగాక.
ప్రాతకాల జపం. స్వయంభు అనాది శరీరి మితలేని సకల మేలుల స్వరూపి జ్ఞానము బలిమి కారణముల చేత సర్వవ్యాపి సర్వమునకు మూల కారణమైన పితా స్వర మిమ్ము ఆరాధించున్నాము. మితిలేని స్తోత్రమునకు పొగడింపకు మహిమ తగిన వారు మీరే. సదాకాలం మీ తిరునామం స్తుతింపబడునుగాక. దయా సముద్రమైన సర్వేశ్వరుడు మనకు దయచేసిన ఉపకారం తలంచి మేలెరిగిన స్తోత్రం చేయుదముగాక. సర్వేశ్వర, తమను ఆత్మ శరీరములను ఏమి లేమి నుండి సృష్టించి నేనును బతుకుటకు లెక్కలేని ఉపకారం చేసితిరి.
స్వామి నీకే స్తోత్రం కలుగుగాక.
దేవా, ఈ రాత్రి యందు ఒక అపాయం కలగకుండా నన్ను కాపాడితిరి.
స్వామి నీకే స్తోత్రం కలుగుగాక.
దేవా, జ్ఞానస్నానం ద్వారా తమను తిరుసభలో చేర్చి మీ బిడ్డగా చేకొని యేసు పవిత్ర మరణము చేత లభించిన మితిలేని ఫలమునకు నన్ను భాగస్థునిగా చేయనవతరించితిరే. నా పాప కార్యములకు నన్ను నరకములో త్రోచివేయక పాప సంకీర్తనం ద్వారా నన్ను ఓదార్చి నాకు సత్ప్రసాదమనుడు దివ్య భోజనము ప్రసాదింపనవతరించితిరే.
స్వామి నీకే స్తోత్రం కలుగుగాక.
దేవా, నేను ఎన్ని ద్రోహములను చేసినను తల్లిదండ్రులు నన్ను కాపాడితిరే.
స్వామి నీకే స్తోత్రం కలుగుగాక.
సర్వేశ్వర, మీ ఏక కుమారుడు యేసునాథుడు నా కొరకు అనేక పాట్లను అనుభవించి శిలువ మీద కఠినమైన మరణం పొంద తమరు చిత్తగించితిరే.
స్వామి నీకే స్తోత్రం కలుగుగాక.
సర్వేశ్వర, మీరు ఆనందించిన ఆజ్ఞల ప్రకారం యోగ్యునిగా ప్రవర్తించని దృఢ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా తలంపు, వాక్కు, క్రియలను, ఆత్మ శరీరములను మీ సేవకు తగినట్టు నడిపించుకున్నకు మీకు వశపరుస్తున్నాను. నేను చేసడి సత్క్రియలన్నిటి యేసునాథుని పుణ్యఫలముతో దేవరు వారు చేకొనండి. వాని వల్ల వచ్చు జ్ఞాన ఫలం పొందిన పాపకొత్తడి మనసుగా ఉన్నాను. ఆమేన్.
ఈ దినం మనకి ఎలాంటి కీడు రాకుండా సర్వేశ్వరుని వేడుకుందాము. సకల కీడుల నుండి సకల పాపము నుండి మీ కోపాగ్ని నుండి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
ఆకస్మికమైన ఆయుధం లేని మరణము నుండి పిశాచి తంత్రముల నుండి కోపము పగ మొదలైన దుర్గముల నుండి మోహాగ్ని నుండి పిడుగులు ఘోరగాలులు మున్నగ వారి నుండి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
భూకంపము నుండి అంటురోగము కరువు యుద్ధములైన వారి నుండి నిత్య మరణము నుండి దేవుడు వారి మనుష్యావతార పరమ రహస్యము చూచి దేవుడు వారి ఆగమనము చూచి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి జన్మమును చూచి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి తపస్థానమును ఉపవాసము చూచి దేవుడు వారి సిలువను పాటును చూచి దేవుడు వారి మరణమును భూస్థాపము చూచి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి పరిశుద్ధ శరీర ఉత్థానము చూచి వారి మహిమ గల ప్రతాపము గల మోక్ష రూపము చూచి ఓదార్చుడు పవిత్రాత్మిక రాకడ చూచి న్యాయ నిర్ణయం జరిగే దినములలో మమ్మును మా శరణ గోరు చెప్పము.
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
మిక్కిలి నిన్నగల తల్లి మీ శరణ గోరి పరిగెత్తుకుని వచ్చి మీ ఉపకార సహాయం అడిగిన వాళ్ళలో ఒక్కరైనను మీ వలన చేయుడువనున్నట్లు ఎన్నడూను లోకములో వినిది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి ధైర్యగల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేంపబడి మీ పవిత్ర పాదము సమీపించవచ్చున్నాను. నిట్టూర్పు విడిచి పలాపం చేర్చిన పాపే నేను మీ దయను కాచుకొని మీ సముఖం నిలుస్తున్నాను. మనుష్యావతారం తిరసుతుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపం త్యజింపక దయాపరిని అవతరించండి. ఆమేన్. పితైన సర్వేశ్వరునికి ప్రియమైన కుమార్తెగా కన్య మరియమ్మ,
నా యందు దేవ విశ్వాసమైన పుణ్యము వర్ధిన్నట్లుగా మీ దివ్య కుమారుని వేడుకొనండి.
పుత్రుడైన సర్వేశ్వరుని పరిశుద్ధ తల్లి అయిన కన్య మరియమ్మ,
నా యందు దేవ నమ్మిక పుణ్యము వర్ధిన్నట్లుగా మీ దివ్య కుమారుని వేడుకొనండి.
పవిత్రాత్మ సర్వేశ్వరుడికి మిక్కిలి ప్రియురాలైన కన్య మరియమ్మ,
నా యందు దేవ ప్రేమ పుణ్యము వర్ధిన్నట్లుగా మీ దివ్య కుమారుని వేడుకొనండి.
జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ, పాపలకు శరణమా ఇదిగో పరిగెత్తుకుని వచ్చి మీ శరణు చొచ్చితిమి.
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ మరియమ్మ, ఈ దినము నేను అనేక సత్కరించినట్టును నా యందుగల దుర్గము నడుచున్నట్లు విరతత్వమునకు విరుద్ధమైన పాపములను కట్టుకొడుకున్నట్లును మేము మనవి చేస్తున్నాను.
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ జోజప్ప, మీరు బాలయేసును అనేక శరీరాప నుండి కాపాడినట్లు నన్ను ఆత్మ శరీర కీడుల నుండి కాపాడాలని చేస్తున్నాను.
మా కొరకు వేడుకొనండి.
నా కావలసిన సన్మనసుల దయకృప చేత మీకు అప్పగింపబడి నన్ను ఈ దినమున పిశాచక శోధనలో పడలేకుండా కాపాడి నడిపించమని మనవి చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
నా పాలక పునీతులారా, మీ వలడేను ఈ భూలోకములో సర్వేశ్వరుని తెలుసుకొని ప్రేమించి సేవించినట్లు మనం చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
సకల పునీతులారా, మీతో సర్వేశ్వరుని పరలోకం దర్శించి స్తుతింప దైవ కృప నాకు దొరకున్నట్లు నేను చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
సర్వశక్తుడు దయాపరుడైన పిత, పుత్ర, పవిత్రాత్మనుడు సర్వేశ్వరుడు మనల్ని ఆశీర్వదించి కాపాడుదురుగాక.
ఆమేన్.
అదిగదిగో అదిగో కల్వరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. అదిగదిగో గెత్సేమను తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. గెత్సేమను ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. ఈ చటనే ఉండి ప్రార్థించుడని, ఈ చటనే ఉండి ప్రార్థించుడని పలికిన క్రీస్తు మాటదిగో, పలికిన క్రీస్తు మాటదిగో. అదిగదిగో అల్లదిగో.